ఒక మహిళగా నన్ను చాలా అస్థయంగా ఈ విధంగా పోస్ట్ పెట్టి సోషల్ మీడియాలో చాలా దురదృష్టకరమైన చాలా ఇబ్బందికరమైన పోస్ట్ పెట్టి ఈ ఫోటోను పెట్టి వీళ్ళకు షాదీ ముబారక్ ఎవరిచ్చారు అని చెప్పి ఒక అక్రమైన మాటగా దాన్ని చిత్రీకరించి చాలా అవమానపరచడం నాకు చాలా బాధను కలిగిస్తూ ఉంది నిన్నటి నుంచి కూడా నేను అన్నం తినలేదు నిద్రపోలేదు ఒక మహిళగా ఈరోజు వాళ్ళ ఇంట్లో తల్లులు ఉన్నారు చెల్లెళ్ళు ఉన్నారు ఉన్నారు టీఆర్ఎస్ వాళ్ళందరూ కూడా ఈరోజు కొంత గ్యాంగ్ను ఏర్పాటు చేసుకొని ఈరోజు వాళ్ళ అధికారం పోయిన పిచ్చిలో ఏం చేస్తున్నారో అర్థం కాకుండా ఒకసారి సీతక్క మీద ట్రోలింగ్ చేశారు ఒక గిరిజన మహిళను పెట్టుకొని ప్రభాకర్ పొన్నం ప్రభాకర్ తోటి ఇంకోసారి మేయర్ విజయలక్ష్మి గారిని ట్రోల్ చేస్తారు అక్కడ బోనాల పండగ దగ్గర ఈరోజు ఒక దండ ఒక అన్న సమస్యలు చెప్పి ఒక చెల్లికి రాకి అన్న రాకి అన్నకి రాకి కడుతుంది చెల్లె అదే పద్ధతిలో ఒక అన్న అది పూలదండ కూడా కాదు పూలదండ వేసుకుంటే తప్పు నేను ఎక్కడ కూడా పూలదండలు వేసుకోను షాలు వాళ్ళు కప్పితే తప్పు కాదు నూలు దండ వేస్తే అసలు కూడా తప్పు కాదు దాన్ని ఈ విధంగా చిత్రీకరించి మానసికంగా నిన్నట్టుంచి నేను ఆవేదనతో ఉన్నాను ఆ ఆవేదనను అర్థం చేసుకున్నమా పద్మశాలి కుటుంబ సభ్యులందరూ కూడా వచ్చి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి సోషల్ మీడియా మీద దౌర్జన్యం చేస్తూ ఉన్నారు అటువంటి సోషల్ మీడియాను నిరసిస్తూ ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో వాళ్ళెల్లి టీఆర్ఎస్ భవన్ ముందు సోషల్ మీడియా బీఆర్ఎస్ సోషల్ మీడియా అని దహనం చేస్తూ ఉంటే రాక్షసుల్లాగా లోపల నుంచి వచ్చి తిరిగి మా వ్యక్తుల మీదనే దండయాత్ర చేశారు మా వాళ్ళు వెళ్ళలేదు కేవలం రోడ్డు మీద బయట చేస్తున్న కార్యక్రమాన్ని వాళ్ళు వచ్చి మీద పడి కొట్టడం జరిగింది అంటే ఎంత దార్షికం చేస్తూ ఉన్నారో ఈరోజు అర్థమవుతా ఉంది దీని వెనకాల ఎటువంటి వ్యక్తులు ఉన్నారో మీ అందరికీ కూడా తెలుసు ఈరోజు పది సంవత్సరాల అధికారం తర్వాత అధికారం కోల్పోయి పిచ్చి మరి ఏం చేస్తున్నారో అర్థం కాకుండా దుర్మార్గమైనటువంటి ప్రచారాలు సోషల్ మీడియా ద్వారా చేసి అసలు అంటే చెప్పలేని విధంగా అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్యాన వ్యాఖ్యలు చేస్తూ ఆ ఫోటోలు పెడుతూ ఆ విధానం ఏదైతే ఉందో మరి చాలా బాధ కలిగిస్తూ ఉంది నేను అదే అడుగుతా ఉన్నాను కేటీఆర్ని అయ్యా నీ బిట్ నీ చెల్లె మొన్నటి వరకు కూడా జైల్లోకి పోయి వచ్చింది నీ చెల్లె జైలుకు పోతే నీకు ఎంత బాధ ఉందో నీకు తెలీదా నేను ఆడదాన్ని మరి నా మీద ఈ విధంగా అసభ్య ప్రచారం చేస్తే మరి ఏ విధంగా బాధపడతానో మీకు అర్థం కాలేదా మరి ఈరోజు సోషల్ మీడియాని డబ్బులు ఇచ్చి పెంచి పోషించి వాళ్ళని ఇష్టం ఉన్నట్టుగా రాయండిరా అని చెప్పి సమాజం మీద వదిలిపెట్టి ఇష్టానుసారంగా రాతలు రాయిస్తూ ఈరోజు ఒక గౌరవప్రదమైనటువంటి మంత్రి అయిన నన్ను కూడా ఈరోజు అసభ్య పదజాలంతో సోషల్ మీడియాలో ట్రోల్ చేయడం అనేది ట్వీట్ చేయడం అనేది నేను జీర్ణించుకోలేకపోతూ ఈరోజు ఈ వేదిక మీద నుంచి టిఆర్ఎస్ నాయకులను కేటీఆర్ ని హరీష్ రావుని కేసీఆర్ ని అందరినీ ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాను మీ ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు ఇదే పద్ధతిలో మీ ఇంటి ఆడవాళ్ళ మీద ట్రోల్ చేస్తే ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది మీరు పది సంవత్సరాలు మంత్రులుగా ఉన్నారు అధికారంలో ఉన్నారు మహిళలకు గౌరవం ఇవ్వాల్సిన అవసరం మీకు ఉన్నది మహిళలకు ఉచిత బస్సు పెడితే హండ్రెడ్ కేటీఆర్ డిస్కో డాన్స్ చేసుకోవడానికి మహిళలకు ఉచిత బస్సులు పెట్టిందా అని అంటాడు ఒక ఆమె నాకు ముగ్గురు బిడ్డలు అయ్యా నాకు సహాయం చేయండి అంటే ఎవరి కోసం కన్నావు బిడ్డలను సమాజం కోసం కన్నావా నా కోసం కన్నావా అనేటువంటి మాట కేటీఆర్ మాట్లాడతాడు అంటే వాళ్ళకు మహిళలు అంటే చాలా చులకన నేను వాళ్ళ పార్టీలో మంత్రిగా ఉన్న మన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒక్క మహిళా మంత్రిని కూడా ఇవ్వలేదు అంటే ఇవ్వాల్సి వస్తే నాకు ఇవ్వాల్సి వస్తుంది మరి ఆమె కొంచెం ఎక్కువ మాట్లాడుతుంది కాబట్టి ఆమెకి ఇవ్వద్దు అన్నటువంటి ఆలోచనతోటి నాకు మంత్రి పదవి కూడా ఆ రోజు ఇవ్వలేదు ఇవ్వకపోయినా కూడా నేను ఏ రోజు కూడా మాట్లాడలేదు ఆ రోజు నాకు ఎటువంటి అగౌరవం జరగలేదు కాబట్టి నేను ఆ పార్టీలో ఉన్నా ఎప్పుడైతే అక్కడ అగౌరవం జరిగింది పార్టీ టికెట్ ఇవ్వలేదు ఆ రోజు గా మమ్మల్ని అగౌరవ పరిచారు కాబట్టి వచ్చాను కానీ రెండోసారి అధికారంలోకి వచ్చినాక టీఆర్ఎస్లో చాలా మార్పు వచ్చింది ఆ మార్పుతోటి డబ్బులు కోట్లాని కోట్ల రూపాయలు సంపాదించుకొని అహంకారము బలుపు వచ్చి ఆ బలుపుతోటి ఏం చేస్తున్నారో కన్ను మిన్ను కానకుండా ప్రజా ప్రజల సొమ్మంతా కోట్ల రూపాయలు దండుకొని ఈరోజు ఒకటేసారి అధికారం పోగానే పిచ్చి పట్టి ఈరోజు బజార్లో మనుషుల కన్నా అధ్వానం పశువుల కన్నా అధ్వానం పశువుల కన్నా కొంత నీతి నీ నియమం ఉంటుంది కానీ ఈరోజు ఆ నీతి నియమాలు బరిచి పశువుల కంటే అధ్వానంగా ఈరోజు పోస్టులు పెట్టిస్తూ మరి మాలాంటి వాళ్ళని అవమానపరుస్తున్నా కేటీఆర్ కబడ్దార్ అని చెప్తా ఉన్నాను ఇక ముందు మీ సోషల్ మీడియాలో ఇట్లాంటి పోస్టులు పెడితే క్షమించేది లేదు అని కూడా చెప్తా ఉన్నాను మా కార్యకర్తలను కొట్టినందుకు మూల్యం కూడా చెల్లించుకోవాల్సిన అవసరం ఏర్పడుతుందని కూడా చెప్తా ఉన్నాను నాలాంటి ఆడబిడ్డ శాపం తప్పకుండా తగులుతుంది నా జీవితంలో ఈ రోజు వరకు నాకు ఒక చిన్న మచ్చ కూడా నా రాజకీయ జీవితంలో లేదు నేనంటే ప్రతి పార్టీలోని నాయకులు కూడా నన్ను గౌరవిస్తారు అని నోటి నిండా పిలిచి నాతో మాట్లాడతారు ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి వెళ్తే నన్ను అందరూ అని పిలుస్తారు నా భర్తను అందరూ కూడా అని పిలుస్తారు ఎవ్వరు కూడా నన్ను అని పిలిచినా కూడా నేను ఒప్పుకోను నన్ను మేడమని పిలవద్దు అక్కాని పిలవండి అని నేను పిలిపించుకుంటాను అటువంటి వ్యక్తిత్వం నన్ను ఈ రోజు ఇంత అసభ్యమైన పోస్టింగ్ పెట్టి నన్ను ఇబ్బంది పెట్టేటువంటి పని చేసిన కేటీఆర్ ను మరి నిజంగా హెచ్చరిస్తా ఉన్నా సోషల్ మీడియా బంద్ చేసుకో లేకపోతే తెలు తెలంగాణ రాష్ట్ర మహిళలందరూ కూడా మరి ఇది గమనిస్తా ఉన్నారు తప్పకుండా ఏదో ఒక రోజు తిరగబడతారు ఈ రోజు చేనేత కార్మికుల ఓట్లతోటి నువ్వు సిరిసిల్ల నుంచి నీకు గెలిచినావు హరీష్ రావు కూడా చేనేత కార్మికుల ఓట్లతోటి గెలిచిన మీరు చేనేత కార్మికులు చేసింది ఏమీ లేదు వాళ్ళకి అన్యాయం చేశారు తప్పిదే కాబట్టి మీరు గుర్తుంచుకోండి ఎవరైతే మహిళల మీద అసభ్య పోస్టులు పెడుతున్నారో వాళ్ళను రెచ్చగొట్టడం అనేది సరైన పద్ధతి కాదు దీన్ని మీరు మానుకోవాల్సిన అవసరం ఉంది మీరు ప్రభుత్వం ఏదైనా తప్పులు చేస్తే వాటి మీద మీరు మాట్లాడండి మాకేం అభ్యంతరం లేదు అవి తీసుకుంటాం తప్పులు ఉంటే సరిదిద్దుకుంటాం మరి మీకు ఒప్పులు మీరు చూపించారు చేసే ఏమైనా తప్పులు ఉంటే చూపించండి మేము వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తాం కానీ ఈ విధంగా మానసిక వేదన కలిగించేటువంటి కుటుంబాల్లో ఇబ్బందులు కలిగించేటువంటి పోస్టులు పెట్టి మరి ఒక మంత్రి అని మహిళ అనే గౌరవం లేకుండా ఈ రోజు మీరు చేసినటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో కొత్త యావత్ ప్రపంచంలోని మహిళలందరూ కూడా దీన్ని గమనిస్తారు తప్పకుండా అందరూ కూడా దీన్ని వ్యతిరేకిస్తారన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి నేను ఒక్కటి అడుగుతా ఇది తీసుకెళ్ళి నీ చెల్లెకి చూపెట్టు కరెక్ట్ అని చెప్తుందా నీ తల్లికి చూపెట్టు కరెక్ట్ అని చెప్తుందా నీకు ఇంకెవరైనా మీ చుట్టాలు ఉంటే మహిళలకు చూపెట్టు కరెక్ట్ అని చెప్తుందా ఇది ఇంత దారుణంగా ఇటువంటి పోస్టులు పెట్టి ఒక గిరిజన మహిళను ఒక బీసీ మహిళ నేను ఒక బీసీ మహిళ విజయలక్ష్మి గారిని గారిని ఈరోజు ఇంత అవమానంగా ఇంత అసభ్యంగా మమ్మల్ని ప్రచారం చేయడం అనేది చాలా దారుణం కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తూ మరి దీన్ని మేము ఆల్రెడీ సైబర్ క్రైమ్ కు ఇవ్వడం జరిగింది సైబర్ క్రైమ్ వారు తప్పకుండా యాక్షన్ తీసుకోమని వారిని కోరడం జరిగింది ఇక ముందు ఇట్లాంటి పోస్టులు పెడితే మాత్రం సహించేది లేదు అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను ఖబర్దార్ కేసీఆర్ మరి ఇండైరెక్ట్ గా నువ్వు చేస్తున్న ఇప్పి ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు ఇంకా మీరే ప్రభుత్వంలో ఉన్నారని అనుకుంటున్నారేమో దయచేసి అది మర్చిపోండి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజా సంక్షేమం అభివృద్ధి హెల్త్ ఎడ్యుకేషన్ అనే వాటిని మరి ఒక ముందుకు తీసుకుపోతున్న సమయంలో మీరు మధ్య మధ్యలో మరి ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలు ఒప్పుకోకుండా ఇలాంటి తప్పుడు ప్రచారాలు అసభ్యకరమైన ప్రచారాలు చేసి మరి దయచేసి మీరు ప్రజల కోపానికి ఆహుతులు కావద్దని చెప్పి హెచ్చరిస్తూ నేను నిజంగా మానసికంగా చాలా బాధతోటి దుఃఖం వస్తా ఉంది నాకు అసలు ఏం చేయాలో తెలియట్లేదు నిన్నట్టు నుంచి కూడా నిన్న ఏడ్ చేసా నాకు అతి చూడంగానే ఏడ్పొచ్చేసింది ఇది చాలా బాధాకరం దీన్ని దయచేసి మీడియా మిత్రులందరూ కూడా మనకు ఫ్యామిలీలు ఉంటాయి మనకు మహిళలు ఉంటారు బయటికి పోతే అర్ధరాత్రి ఆడవాళ్ళు బయటికి పోయినప్పుడే మనకు నిజమైన స్వాతంత్ర్యం వచ్చిందని ఆనాడు మహాత్మా గాంధీ చెప్పాడు కానీ ఈ రోజు నాలాంటి మహిళ ఇంట్లో కూడా ఉండలేనటువంటి పరిస్థితి ఈ టిఆర్ఎస్ నాయకులు బీఆర్ఎస్ నాయకులు మరి సోషల్ మీడియా ద్వారా తీసుకొస్తా ఉన్నారు కాబట్టి దీనికి ఎక్కడొక దగ్గర అంతం పలకాల్సిన అవసరం ఉన్నది నేను ఇదే అంతం కావాలని కోరుకుంటా ఉన్నాను దీని తర్వాత ఇటువంటిది ఏ ఒక్క పోస్ట్ పెట్టినా కూడా మరి దాని మీద తీవ్రమైన చర్యలు ప్రభుత్వం తరఫున కానీ మా పార్టీ తరఫున కానీ ఉంటాయని నేను హెచ్చరిస్తూ ఇక ముందు ఇటువంటి చేయడం మానుకోవాలని మరి సోషల్ మీడియా వాళ్ళని కేటీఆర్ని బీఆర్ఎస్ పార్టీ నాయకులందరినీ కూడా హెచ్చరిస్తూ కాబట్టి ఆ కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకోదు